ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. కీలక నిర్ణయాలకు సిద్ధమవుతోంది. ఎన్నికల సమయంలో రాష్ట్రంలో వివాదాస్పదంగా మారిన వాలంటీర్ల వ్యవస్థపైన మార్పులు జరగనున్నాయి. భారీ కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. వాలంటీర్ల వ్యవస్థ అమలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్ల నియామకంతో పాటుగా వ్యవస్థ కొనసాగింపులో సమూల మార్పులు చేయనున్నట్లు తెలుస్తోంది. జీతం పెంపు పైన నిర్ణయం తీసుకోనున్నారు. వాలంటీర్ల వ్యవస్థ పైన చంద్రబాబు కీలక నిర్ణయాలకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం ఏర్పాటు పైన తర్వాత నిర్ణయాలు అమలు దిశగా కసరత్తు జరుగుతోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వేతనం పదివేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు తాజాగా జరుగుతున్న కసరత్తు మేరకు ప్రతి గ్రామంలో ఐదుగురు మాత్రమే వాలంటీర్లు ఉంటారని చెబుతున్నారు. ఇప్పుడున్న ఐదు వేల జీతాన్ని పదివేల రూపాయలకు పెంపు దిశగా నిర్ణయం అమలు చేయనున్నారు. దీనికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి విధి విధానాలను ఖరారు చేయనుంది. వాలంటీర్ల నియామకంలో డిగ్రీ ఉత్తీర్ణత చెంది పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల మూడు వరకు వయసు వయోపరిమితిగా నిర్ణయించనున్నట్లు తెలుస్తోంది. గ్రామ పరిధిలోనే కాకుండా మండల పరిధిలో విధులకు హాజరయ్యేలా మార్పులు చేస్తున్నట్లు సమాచారం. వాలంటరీ సచివాలయ సిబ్బంది వ్యవస్థ గ్రామ సర్పంచ్ల ఆధీనంలో పూర్తి అధికారం ఉండేలా విధి విధానాల రూపకల్పన చేస్తున్నట్లు తెలుస్తోంది.